హాయ్ గాయ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. So wishing all a very happy Sunday. So ఈరోజు వరేణ్య డే రొటీన్ ఎలా ఉండబోతుంది, ఏం తింటుంది తను, ఏమేమి ఇస్తాను అని చెప్పేసి what she eats in a day కంప్లీట్గా చేయబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండ్ మేబీ మీకు యూస్ఫుల్ అవుతుంది. వరేణ్య ఇప్పుడు వచ్చేసి సెవెంటీన్ క్రాస్ అయ్యి ఎయిటీన్ మంత్స్లోకి అడుగు పెట్టబోతుంది అనమాట. So almost one and half year. So దానికి నేను ఏం పెట్టాను అని చెప్పేసి వీడియో తీశాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. అండ్ ప్రజెంట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి మా కోసము రైలు పలారం చేస్తున్నాను అనమాట. బియ్యం పిండితో చేస్తారు కదా, సో స్టీమ్ చేసి ఇడ్లీ కుక్కర్లో. సో ఆ ప్రా ఆ ప్రాసెస్ కూడా చూసేసేయండి మీరు ఎలా ఉందో. అండ్ వరేణ్యాకి ఇప్పుడు మార్నింగ్ లేవగానే ఏమి ఇచ్చానో కూడా చూడండి. So that's it, let's watch. Morning లేవగానే వరేణ్యాకి ఫస్ట్ మిల్క్ ఇచ్చేస్తాను అనమాట. ఎవ్రీడే సేమ్ రొటీన్ అయితే ఉండదు. యాక్చువల్గా అది మిల్క్ అప్పుడప్పుడు మాత్రమే తాగుతుంది, దానికి ఇంట్రెస్ట్ ఉండాలి ఖచ్చితంగా. సో డైరెక్ట్ బ్రేక్ఫాస్టే ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. నేను మీ అందరికీ తెలిసినట్టుగా నా రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అవుతే నేను స్లవ్ ఫామ్ నుంచి కొన్ని వరేణ్యాకి ఇస్తూ ఉంటాను అనమాట. నూడిల్స్, వర్మిసెల్లి అట్లాంటివి. సో ఇట్లా నూడిల్స్ కానీ వేరే అదర్ బ్రేక్ఫాస్ట్ లైక్ డైరెక్ట్గా ఎగ్ బనానా తింటుంది ఒక్కొక్కసారి. సో డైలీ సేమ్ ఉండదు. సో అలా ఇస్తూ ఉంటాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అండ్ ఈ కప్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. If in case order పెట్టుకోవాలి అనుకుంటే మీరు, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. Please let me know in the comment section, comment సెక్షన్లో చెప్పండి. సో ఈ కప్ వచ్చేసి అరౌండ్ చాలా
సో గ్లాస్ విత్ స్ట్రా అనమాట. కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్. ఇది తక్కువ కాస్టే, అమెజాన్లో తీసుకున్నాను. లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను మీరు మీకు కావాలంటే. సో ఇదేంటంటే వాళ్ళకి కొంచెము వాటర్ ఎలా తాగాలి, ఎలా పీల్చుకోవాలనేది తెలుస్తుంది. సో స్టార్టింగ్లో అసలు రాకపోయేది, ఇప్పుడు తాగుతుంది. అండ్ then మేము మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రైలు పలారం చేసుకున్నాం అనమాట. సో ఈ మధ్య నాకు ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. దీనికోసం అని చెప్పేసి ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. సో ఏం లేదు, ఆయిల్ వేడ వేడవ్వగానే జీలకర్ర, ఆవాలు, పల్లీలు, శనగలు అండ్ కొంచెం కొంచెం పల్లీలు అండ్ శనగలు వేగాక కొంచెం బ్రౌనిష్ కలర్ అవ్వాలి. అయ్యాక మనము పచ్చిమిర్చి వేసేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి వేగాక ఆనియన్ అండ్ కరివేపాకు వేసి మంచిగా వేయించాక ఆనియన్ అంతా కూడా ట్రాన్స్పరెంట్ అయిపోవాలి. సో ఇలా ట్రాన్స్పరెంట్ అవ్వడానికి మనం ముందుగానే సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు.
పచ్చిమిర్చి వేగాక ఆనియన్
సో సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, మనకు ఆనియన్ అనేది కొంచెం ట్రాన్స్పరెన్సీ వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆర్ అదర్వైజ్ ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ పసుపు రెండు యాడ్ చేసేసి బాగా మగ్గాక మనము రైలు పలారము కొంచెం చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకొని కలిపేసుకోవడమే. సో రెడీ టు ఈట్ అనమాట. ఇంకా హ్యాపీగా తినేసేయచ్చు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఎక్కువ కారం కావాలి అంటే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. అండ్ ఈ గ్యాప్లో నేను వరేణ్యాకి ఎగ్ ఇస్తున్నాను అనమాట. మిల్క్ ఇచ్చాను కదా, తర్వాత ఎగ్ బాయిల్డ్ ఎగ్ ఇస్తున్నాను. సో
చిట్టలిగో.
సో ఈలోగా నేను దానికి ఆఫ్టర్నూన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి సోరకాయ కర్రీ. చాలా ఇష్టంగా తింటుంది సోరకాయ కర్రీ ఒక్కటి. ఇంత ముందు కూడా ఆల్రెడీ చేశాను. సో చాలా చాలా సింపుల్. సోరకాయ చాలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మనం ఆనియన్ కూడా యాడ్ చేస్తాము. కొంచెం టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిలో కొంచెం జీలకర్ర, అయితే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిలో కొంచెం జీలకర్ర, ఆనియన్, కరివేపాకు బాగా వేయించుకున్న తర్వాత మనం వెల్లుల్లి వేసి వేసి బాగా మగ్గాక ఆనియన్ కూడా మొత్తం ట్రాన్స్పరెంట్ అయిపోవాలి. బాగా ఫ్రై అయితేనే, బాగా కుక్ అవుతేనే బాగుంటాయి. బ్రౌనిష్ కలర్ అయిపోవాలి. సో అలా బ్రౌనిష్ కలర్ అవ్వాలి అని అంటే సేమ్ థింగ్ సాల్ట్ యాడ్ చేయాలి కొంచెం ముందుగానే. అండ్ ఇలా కొంచెం మగ్గాక మనం సొరకాయ పీసెస్ కట్ చేసుకున్న పీసెస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇవి కూడా చాలా దగ్గరగా అయిపోవాలి, చాలా బాగా కుక్ అయిపోవాలి, చాలా మెత్తగా అయిపోవాలి. ప్రెషర్ కుక్కర్లో వేస్తే కూడా బాగానే ఉంటుంది, బట్ టేస్ట్ ఇలా చేస్తేనే కుదురుతుంది ఏమో అని నా ఫీలింగ్. సో ఆల్రెడీ ప్రెషర్ కుక్కర్లో చేసినప్పుడు అంత నచ్చలేదు. సో
రిత్విక, బొమ్మలు తీసుకున్నా నెయ్యి తీసుకున్నా.
సో మార్నింగ్ టైంలో oats, milk and dry fruits grind చేసేసి కూడా ఇస్తాను. చాలా థిక్ పేస్ట్ చేస్తాను యాక్చువల్గా, ఇప్పుడు కొంచెం లూజ్ అయిపోయింది కానీ థిక్ పేస్ట్ చేసే ఇస్ పెడుతూ ఉంటాను. సో దానికి కంప్లీట్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, స్టమక్ ఫుల్ ఉంటుంది అనమాట కొంచెము.
ఆ పెట్టుకున్నాని.
So this is another cup. ఇది కూడా సిప్ చేయవచ్చు.
చిట్టల్లి బెడ్రూమ్ కావాలి.
కొంచెం seven months or one year plus వాళ్ళకి ఇది the best cup. ఇది కూడా అమెజాన్లోనే తీసుకున్నాను, చాలా తక్కువ కాస్ట్.
సో కావాలి అంటే let me know in the comment section, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను.
ఓం చేస్తున్నవి చిట్టమ్ములు, ఓం చేస్తున్నావు. చిట్టి తల్లి ఇప్పుడే లేచిందా? చిన్న బంగారాలు.
సో ఇలాగ మనకి కర్రీ అనేది దగ్గరగా అయిపోవాలి, బాగా కుక్ అయిపోతే బాగుంటుంది. సో వేడి వేడి అన్నంలో సోరకాయ కర్రీ నెయ్యి సర్వ్ చేసి పెడితే చాలా బాగా తింటారు. సో వరేణ్య లంచ్ అయితే ఇదన్నమాట. సో దానికి లంచ్ తినిపించేశాక ఈవినింగ్ టైంలో అనమాట మనీ ప్లాంట్ ప్లాన్ చేద్దాము ఇంటి ముందర అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాము ఇంటి ముందు ఉన్న. సో ఇలా కలిసి మనీ ప్లాంట్ ప్లాన్ చేస్తున్నాం అనమాట.
కలుపుదామా? పచ్చిమట్టి అవసరం లేదు.
అవసరం లేదు ఇక.
వాటర్ యాక్చువల్గా ఇక్కడ వాటర్ ఏం చేయనంటే మధ్యలోకి వస్తుంది వాళ్ళ వాళ్ళ మమ్మీ కోసం తీస్తున్నా. Hi hello friends, my dear friends.
Finally we planted, plan చేసేసామన్నమాట. చుట్టూ కొంచెం డెకరేటివ్గా కడుతున్నాం అనమాట. సో ఈవినింగ్ వరేణ్యాకి దోశ వేశాను. ఏం దోశ అనేది నేను చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. సో ఇలా కొంచెం ప్యాన్ తీసుకొని నెయ్యిలో మనం ఇలా ప్యాన్ అంతా అనుకొని కొంచెం వేడయ్యాక బ్యాటర్ తీసుకొని పోసుకొని కొంచెం లైట్గా అనేస్తే సరిపోతుంది అనమాట. This is instant beetroot millet dosa అనమాట.
స్లఫ్ ఫామ్ నుంచే తీసుకున్నాను. ఇవన్నీ ఇన్స్టెంట్గా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి వాళ్ళ బ్రాండ్స్లో. సో ఓట్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ కలిపి చేసి రెడీమేడ్గా ఉంటుంది, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ప్రిజర్వేటివ్స్ అయితే ఏమీ ఉండవు. So this is the dosa. Evening అయితే ఇచ్చాను, ఒక్కటి తినింది. యాక్చువల్గా టూ దోశ వేసాను కానీ ఒకటైతే కంప్లీట్గా తినింది, ఇంకొకటి అలానే ఉంచేసింది అనమాట. సో అది నేను తినేసాను. సో మీరు కూడా ఎంతమంది అలా పిల్లలు వదిలేసిన ఫుడ్ కానీ ఏదైనా కూడా మీరు తినేస్తారు? సో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇందాక చెప్పాను కదా స్లఫ్ ఫామ్ అనే బ్రాండ్ నుంచి తీసుకున్నానని చెప్పేసి, మిల్లెట్ దోశ మిక్స్ అనమాట. ఇదే ఆ బ్యాటర్. కవర్ చూపిస్తున్నాను, యాక్చువల్గా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకొకటి కూడా ఆర్డర్ చేశాను. నేను ముందు ముందు వీడియోస్లో వరేణ్యాకి ఏ ఫుడ్స్ ఆర్డర్ చేశాను అని చెప్పేసి అన్బాక్స్ వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. Please do watch that videos.
Lala
And so వరేణ్యాకి అయితే తినిపించడానికి బయటకు వచ్చాను అనమాట మెల్లిమెల్లిగా.
లాల తాగుతావా? చాలు చాలు. యాయో హాయ్. పడతావటు నానవ్వ, పడతావే నానవ్వ, పడతావే. ఫ్లవరా? ఫ్లవర్స్ ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి?
సో ఇలా కాసేపు ఇంటి పక్కన ఒక చిన్న బాబుతో ఆడుకోవడానికని వరేణ్య అలా అంతా తిప్పుతూ ఉంటుందన్నమాట నన్ను. సో అలా టైంపాస్ చేస్తూ ఉన్నామన్నమాట. సో వాడితో కొంచెంసేపు టైం స్పెండ్ చేశాను.
ఏం పెట్టింది అక్కడ?
కానీ అసలు ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉంటే పిల్లలతో, బేబీస్తో అసలు టైమే సరిపోదు, టైం తెలియదు అసలు ఫస్ట్ థింగ్. సో అదనమాట.
అక్క వస్తుందా? అక్క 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 వచ్చింది. Sit down Varenya, sit down. అచ్చా తీయొద్దు నాన్న, తమ్ముడు తమ్ముడు తమ్ముడు. అమ్మ చెంపకట్ల అంటున్నావా? ఒకసారి చూడు.
సో ఇలా ఈ డే అయితే ఇలా స్పెండ్ చేసాము. That's it for the video guys.
అట్లా అనొద్దు నాన్న. ఎక్కడికి ఎక్కడికి రమ్మంటున్నా?
Thank you so much guys for watching this video. ఇంకా నేను వరేణ్య ఫుడ్ డైలీ రొటీన్, నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, ఏం చేస్తాను అని చెప్పేసి ఇంకా ఫ్యూచర్లో వీడియోస్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఎంకరేజ్ మీ, ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. సో నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది ఇంకా వీడియోస్ చేయాలి అని చెప్పేసి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా ప్లీజ్ చెప్పండి నాకు, చేస్తాను ఖచ్చితంగా. And thank you so much guys for watching this video. Until next video, bye.